karimnagarలోని రేకుర్తిలోని 18వ డివిజన్లో భూ బకాసురుల భాగోత్తం మరోమారు బట్టబయలైంది. దొంగ సర్వే నెంబరును సృష్టించి నకిలీ పత్రాలు తయారు చేయించి ఆక్రమించిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఫతేపురాకు చెందిన షేక్ అబూబాకర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈ విషయం బట్టబయలైంది. దీంతో బీఆర్ఎస్ నేత నందెల్లి మహిపాల్తో పాటు మరో ఇద్దరిపై కొత్తపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. రేకుర్తి రెవెన్యూ పరిధిలో 230 మాత్రమే సర్వే నెంబర్లు ఉండగా తాజాగా 231, 232, 233 అనే నెంబర్లతో ఏకంగా దొంగ సర్వే నెంబర్లను భూమాఫియా కొత్తగా సృష్టించింది. 227 సర్వే నెంబర్లో షేక్ సాజిదాకు చెందిన 19 గుంటల భూమిని దొంగ సర్వే నెంబర్లను సృష్టించి నకిలీ భూపత్రాలు తయారు చేయించి ఆక్రమించినట్లుగా ఫతేపురాకు చెందిన షేక్ అబూబాకర్ ఖాలిద్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు విషయం వెలుగులోకి వచ్చింది. ఎమ్మెల్యే అనుచరుడు నందెల్లి మహిపాల్పై ఏవనగా కేసు నమోదైంది. ఫిర్యాదుదారుడు తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి తెలుసుకోగా 231, 232, 233 సర్వే నెంబర్లు రేకుర్తి రెవెన్యూ రికార్డులో లేవని, 230 సర్వే నెంబర్ వరకే ఉన్నాయని తెలిసింది. ఆ తరువాత ఫిర్యాదుదారుడు భూమి వద్దకు వెళ్లినప్పుడల్లా మహిపాల్తో పాటు అతని అనుచరులు ఇబ్బంది పెట్టడంతో అబుబాకర్ ఖాలిద్ పోలీసులను ఆశ్రయించాడు. నందెల్లి మహిపాల్, బండిపల్లి సురేందర్, బండారి మారుతిలు ముగ్గురు కలిసి పథకం ప్రకారం కుట్ర పన్ని భూమి లేని వారికి భూమి ఉన్నట్లుగా అస్తపురం కుటుంబీకుల పేర్లపై దొంగ సర్వే నెంబర్లు వేసి దొంగ దస్తావేజులు తయారు చేశారని కొత్తపల్లి ఎస్ఐ సమ్మమూర్తి కేసు నమోదు చేసినట్లు అబుబాకర్ తెలిపారు.
ముందుగా యావత్ తెలంగాణ రాష్ట్రానికి అదేవిధంగా karimnagar జిల్లా ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు karimnagar జిల్లాకు సంబంధించిన కొత్తపల్లి మండలంలో మరి రేకుర్తి రెవెన్యూ శివారు మరి భూ కబ్జాదారులు చేసిన అవకతవకల గురించి వివరించడానికి, అదేవిధంగా మరి రేకుర్తి రెవెన్యూ శివారు, రేకుర్తి అంటే మరి భూ పట్టాదారులు ఎవరైతే ఉన్నారో షేఖాన్ ఫ్యామిలీ వాళ్ళు, మరి వారికి సంబంధించిన వారికి వారసురాలు 227 సర్వే నంబర్లో మరి పట్టాదారులు అని చెప్పి మాత్రం నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా 227 సర్వే నంబర్లో పూర్తి విస్తీర్ణం 1 ఎకరం 20 గుంటల భూమి ఉండగా 23 గుంటల భూమి అమ్ముకోగా మరి 37 గుంటల భూమి ఇంకా 227 సర్వే నంబర్లో మిగులు భూమి ఉందని చెప్పేసి మాత్రము నేను తెలియజేస్తూ, ఆ మిగులు భూమిని కాజేయాలనే దుర్బుద్ధితోటి, ఆ మిగులు భూమిని ఎట్టకేలకు మరి కబ్జా చేయాలనే దురాలోచనతోటి ఇక్కడున్న మరి మాజీ మంత్రి గంగుల కమలాకర్ ప్రధాన అనుచరుడు ఎవరైతే ఉన్నారో నందెల్లి మైపాల్ వారితో పాటు మరికొంతమందిని తీసుకొని ఎవరి పేరిటైతే మరి పట్టా లేదో ఇక్కడ కనీసం మరి కొత్తపల్లి రెవెన్యూ శివారులో మరి కొత్తపల్లి రెవెన్యూ రికార్డులలో కానీ అదేవిధంగా రేకుర్తి రెవెన్యూ శివారులో లేని సర్వే నంబర్లు ఏవైతే ఉన్నాయో దొంగ సర్వే నంబర్లు మరి 231, 232, 233 దొంగ సర్వే నంబర్లు సృష్టించి మరి ఒక దస్తావేజును సృష్టించి ఒక దస్తావేజును రిజిస్ట్రేషన్ చేసుకొని కొంతమంది దగ్గర నుంచి అనగా మరి అస్తపురం సాయిలు, అస్తపురం తిరుపతి, అస్తపురం మల్లయ్య పేరిట నుంచి మరి వీళ్ళు నందెల్లి మైపాల్, అదేవిధంగా బండారి మారుతి, మరి అదేవిధంగా బండపల్లి సురేందర్ పేరు మీద మరి విక్రయ దస్తావేజు సృష్టించడం చాలా సిగ్గుచేటు అని చెప్పేసి మాత్రమే తెలియజేస్తూ ఉన్నాం.